హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈ శారీ మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. మొన్న కొన్ని రోజులు ఆఫర్స్ అయితే నడిచాయి కదా, అందులో అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే నేను మా అమ్మకైతే ఆర్డర్ చేశాను అనమాట. సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో హెవీ శారీస్ కట్టుకోవాలంటే అంత అలా కట్టుకోలేరు. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కాటన్ శారీసే ప్రిఫర్ చేయాలి. అందుకే కాటన్ శారీ అయితే పెట్టానన్నమాట నేను. ఇది జైపూరి హ్యాండ్ బ్లాక్డ్ ప్రింటెడ్ శారీ అనమాట. చాలా బాగుంది ప్రింట్. మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇందులోనే ఇచ్చేసారనమాట. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఎక్కువ రేట్ పెట్టేసానా ఏంటి, శారీ ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. కానీ చాలా బాగా వచ్చింది శారీ అయితే. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగానే వచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాము. శారీ అనేది అంత హెవీగా కూడా ఏం లేదు, లైట్ వెయిట్ శారీ అనమాట. ఎవరైనా కట్టేసుకోవచ్చు ఈజీగా, చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది మనకి సమ్మర్లో. సో ఇది మనం డైలీ వేర్కి వేసుకోవచ్చు, అలానే అకేషన్స్కి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా మనం ఫ్రీగా కట్టేసుకోవచ్చు అనమాట. శారీ బాగుంది. నేనైతే బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హెవీ డ్రెస్సెస్ వేసుకున్నానంటే ఫస్ట్ ఇంటికి రాగానే ఆ డ్రెస్ తీసి పడేస్తాను. తీసేసి నైట్ వేరో ఏ నైట్ డ్రెస్ వేసుకుంటాను. సో మనకి కంఫర్ట్ మెయిన్ కదా. చుట్టూ మనకి బార్డర్స్ అనేవి పెద్ద పెద్దగా ఇచ్చారనమాట. బార్డర్స్ పెద్దగా ఉంటే శారీకి చాలా అందంగా ఉంటుంది కదా కట్టుకున్నప్పుడు. సో పెద్ద బార్డర్స్ అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చాలా నచ్చింది నాకైతే. మెయిన్గా బ్లౌజ్ వల్ల పెట్టానన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. కుట్టించుకుని దానికి మంచిగా కుట్టించుకుంటే మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ పీస్ మనం ఫుల్ స్లీవ్స్ పెట్టి కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది ఈ శారీకి అయితే. శారీ లెంత్ చూసి నిజంగా నేను షాక్ అయ్యాను అనమాట. చాలా పెద్ద చాలా పొడవుగా ఇచ్చారు లెంత్ అయితే. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఇచ్చారనమాట శారీ లెంత్. ఇది నేను ఆర్డర్ చేసినప్పుడు ఎవరికీ చెప్పకుండా పెట్టేశాను అనమాట. తర్వాత ఆర్డర్ వచ్చిన తర్వాత ఏమంటారో ఏమంటారో అనుకున్నాను. ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు అయితే ఎందుకు రేట్ ఎక్కువ పెట్టేసావు అన్నారు. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఆ రేటుకి అది పర్లేదని చెప్పి చాలా బాగుందన్నారు. క్వాలిటీ అయితే క్వాలిటీ కూడా మనకు చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ప్రింట్ అది కూడా. సో మీకు ఎలా అనిపించింది శారీ, నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకే ఒక్క లైక్, మీరు ఇచ్చే ఒకే లైకే ఒకరి కారణం ఒక సంతోషానికి కారణమవుతుంది. అలానే వాళ్ళకి బూస్టప్లా కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని మీరు ప్రతి ఒక్కరికి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune. Bye friends, keep smiling.